హాయ్ ఫ్రెండ్స్,
హలో అండి.
మేము చిన్న ఫంక్షన్ ఉంటే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి బయలుదేరామండి. అంటే వాళ్ళ ఇంటికి దగ్గరలోనే ఫంక్షన్ హాల్. సో అక్కడికి వెళ్దామని వెళ్ళాము. దారిలో మొత్తం చాలా ట్రాఫిక్ జాము, చాలా వర్షం పడుతుంది. సో కార్లో వెళ్ళేంతసేపు ఇది కాన్వర్జేషన్ ఇలా ఉండింది.
ఎట్లా వెళ్తున్నాం అంటే ఫ్లైట్ లో వచ్చినాం, గాలిలో ఉన్నాం.
గాల్లో
Flight aeroplane. ఓ మేము గాలిలోనే ఉన్నాము. గాలిలో ఉంటాయా? ఇక్కడ అన్ని ఇల్లు గాలిలో ఉంటాయి. గాలిలో ఇల్లు, గాలిలో చన్ను ఉంటాయి, మూన్ ఉంటది, బనానా మూన్ ఉంటాయి, ఎరట్ ఉంటది, ఫైర్ మూన్ ఉంటది, అవి ఉంటది గాలిలో. ఇంకేంటది మూన్స్ ఉంటాయి గాలిలో. గాలిలో ఇల్లులు ఉన్నావు. అవి అవి అక్క తెలుసా నీకు?
హలో అండి, ఇప్పుడే ఇంటికి రీచ్ అయ్యాము. ఆ, పిల్లలు ఇప్పుడు పైకి వెళ్తున్నారు. వాళ్ళు కలిసేది ఒకసారి మీకు చూపిస్తాము.
అదేనా?
మళ్ళీ
అబ్బా, సిస్టర్ బాగా
సిస్టర్ కేర్ చేస్తుంది.
ఇక్కడ మేము ఒక birthday function వచ్చామండి. చెప్పాను కదా ఫంక్షన్కి వెళ్తున్నామని. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి చాలా దగ్గరలోనే ఫంక్షన్. ఇక్కడ temporary tattoo and face art వేస్తూ ఉన్నారు. ఇంకా పిల్లలు చూడగానే వేయించుకుంటామని చూసి ఒకరిని చూసి ఒకరు కాంపిటీషన్ తెలిసిందే కదా, స్టార్ట్ చేశారు. సో ఇక్కడ మా బాబు చూపిస్తాడు చూడండి. యాక్చువల్ అక్కడ చాలా డిస్టర్బెన్స్ ఉందండి, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ ఫేస్ ఆర్ట్ వేయిస్తున్నాం మా బాబుకి. కదలకుండా కూర్చోండి అనగానే అస్సలు చాలా సైలెంట్గా కూర్చున్నాడు, కదలకుండా. చాలా బాగా చేశాడు. ఇక్కడ మళ్ళీ మిక్కీ మౌస్ తోటి గేమ్ లాగా ఆడాడు కొంతసేపు. birthday function అంటే కిడ్స్ కోసమే కాబట్టి సో కిడ్స్ హ్యాపీగా ఉండాలంటే ఇంకా ఇలాంటివి పెట్టాలి. కిడ్స్ మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు ఇలాంటి birthday ఫంక్షన్స్లో. మా చిన్నోడు ఊరుకుంటాడా, వాడికి కావాలని ఒకటే గోల. సో ఇంకా వాడికి కూడా చిన్నగా నేమ్ రాయించాము వాడి హ్యాపీనెస్ కోసం. ఇద్దరు కిడ్స్ ఉంటే అంతేనేమో కదండి. అండ్ ఇక్కడ లాస్ట్కి నేను కూడా ఫేస్ ఆర్ట్ వేయించుకున్నాను.
ఎలా ఉందో ఇప్పుడు చూడండి. ఆర్ట్ కరెక్ట్గా వచ్చిందా లేదా కమెంట్ చేయండి. ఇంకా ఫైనల్గా తినడానికి వెళ్ళిపోయామండి. ఇక్కడ మెనూ చూడండి, mutton biryani, roti, chicken curry and cut mirchi. నేను మటన్ తినను కాబట్టి బిర్యానీలో ఓన్లీ రైస్ వేయించుకొని చికెన్ కర్రీతో తిన్నాను. ఇక్కడ ఫైనల్గా మా బాబుకి రిటర్న్ గిఫ్ట్ వచ్చింది, అది చూపిస్తున్నాడు, చూపిస్తాను అని. సో ఇదండి ఈరోజు వ్లాగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.